ఇదిగోండి, నా చేతిలో అద్దిరిపోయే మష్రూమ్ ఉలవచారు కాంబినేషన్లో దమ్ బిర్యానీ ఉందండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పటివరకు మీరు ఈ కాంబినేషన్ ట్రై చేయకపోతే కనుక ఈరోజు నేను చేసి చూపిస్తాను, ట్రై చేయండి. పదండి మరి రెసిపీలోకి వెళ్ళిపోదాం. చలో. దమ్ బిర్యానీ తినాలి అంటే చికెనే ఉండక్కర్లేదండి, మష్రూమ్తో కూడా చక్కటి దమ్ బిర్యానీ మనం తయారు చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం మష్రూమ్ దమ్ బిర్యానీ చేస్తున్నాం. దానికోసం గిన్నె పెట్టాను చూడండి. ఇందులో ఫస్ట్ నెయ్యి వేసుకుందాం. ఇంట్లో చేసిన నెయ్యి బాగుంటుంది. నెయ్యి వేసుకున్న తర్వాత ఇందులో మనం ఉల్లిపాయలు వేసుకుందాం, అలాగే పచ్చిమిర్చి. మీరు కావాలి అంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చండి, నేనైతే కంప్లీట్ నెయ్యి వేసాను. ఇక్కడ నీళ్ళు కూడా మరుగుతూ ఉన్నాయి, ఎసరికి పెట్టాను. ఇందులో చూడండి, లవంగాలు, యాలకులు, జాపత్రి, అనాస పువ్వు, నల్ల ఇలాచి, సాజీరా, బండ పువ్వు, ఇంకా బిర్యానీ ఆకు అన్నీ ఇందులో వేసేస్తున్నా. నెయ్యి వేసిన స్పూను, సో నెయ్యిని ఊరికే వేస్ట్ చేయకుండా వేడి నీళ్ళల్లో పెట్టేస్తే నెయ్యి అంతా నీళ్ళల్లోకి వచ్చేస్తుందని ఇలా చేస్తున్నా. ఇందులో మనం ఉప్పు కూడా వేసేసుకుందాం. కొంచెం ఎక్కువ ఉప్పే వేస్తున్నాను, ఎందుకంటే నీళ్లు తీసేస్తాం కదా. ఉల్లిపాయలు కాస్త కలర్ వచ్చిన తర్వాత ఇందులో ఫ్రెష్ పుదీనా, ఫ్రెష్ కొత్తిమీర వేసేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగనివ్వాలి. నీళ్లు బాగా ఎసురు వచ్చేసాయి. ఇందులో ముందుగానే నానబెట్టి పెట్టుకున్న బాస్మతి బియ్యం వేసేస్తున్నాను. ఇక్కడ ఉల్లిపాయలు బాగా వేగాయి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక చిన్న స్పూన్ వేసాను. మష్రూమ్ కాబట్టి ఎక్కువ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే అంత బాగుండదు, కొంచెం వేస్తే చాలు. అలాగే కాస్త పసుపు. మంచిగా అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసుకోవాలి. ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి, పసుపు బాగా వేగిన తర్వాత ఇందులో మష్రూమ్స్ వేసేయండి. నేను మష్రూమ్ ఏం కట్ చేయట్లేదు, చిన్న చిన్నగా ఉన్నాయి బటన్ మష్రూమ్స్, సో డైరెక్ట్గా వేసేసాను. కొంచెం వేగనివ్వాలి. అలాగే ఇందులో మనం ఉప్పు వేసేసుకుందాం. ఫస్ట్ మనం మష్రూమ్కి సరిపడా ఉప్పు ఇందులో వేస్తున్నాను. రైస్కి ఆల్రెడీ ఉప్పు అక్కడ వేసేసాం. అలాగే కాస్త ధనియాల పొడి, కొద్దిగా షాహీ బిర్యానీ మసాలా, కొద్దిగానే కొద్దిగా కొంచెం హోమ్ మేడ్ గరం మసాలా, ఇవన్నీ వేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఒక స్పూను కారం.
అలాగే ఒక కప్పు చిక్కటి పెరుగు. ఇందులో నేను కొద్దిగా ULAVACHARU వేస్తున్నాను. ఇది మటుకి ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఉంటే ఒక టేస్ట్ వస్తుంది, లేకపోయినా కూడా చాలా బాగుంటుంది. ఇది మీ టేస్ట్కి తగ్గట్టుగా యూస్ చేసుకోండి. మష్రూమ్ మంచిగా వేగిన తర్వాత ULAVACHARU ఇందులో వేసేయాలి. చాలా బాగుంటుంది ULAVACHARU ఇంకా మష్రూమ్ కాంబినేషన్. ఎప్పుడైనా ULAVACHARU తెచ్చుకున్నప్పుడు ఇలా బిర్యానీ ట్రై చేయండి మష్రూమ్తో. సో కొంచెం ప్యాకెట్ కడిగిన తర్వాత ఆ వాటర్ కూడా ఇందులో వేసేస్తున్నాను. ఉప్పు కారం సరిపోయిందో లేదో ఈ మసాలా అంతా మీరు ఇప్పుడు టేస్ట్ చూసుకుంటే తెలిసిపోతుంది. ULAVACHARU పెరుగు వేసిన తర్వాత మనకి కింద ఇంత గ్రేవీ ఉంటుంది కాబట్టి రైస్ కంప్లీట్గా కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. 50% కుక్ అయితే చాలు. ఇప్పుడు చూడండి, 50% కుక్ అయింది అంతే రైస్. ఇప్పుడు పైన వేసేస్తున్నాం. కింద చాలా వాటర్ ఉంది కాబట్టి 50% రైస్ కుక్ చేస్తే సరిపోతుంది. ఇలా సెట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు పైనుండి కాస్త ఫుడ్ కలర్, కుంకుమ పువ్వు నీళ్ళైనా వేసుకోవచ్చు, అండ్ ఒక 2 స్పూన్ల నెయ్యి. ఇప్పుడు మూత పెట్టేసి ఫస్ట్ 5 నిమిషాలు పెద్ద మంటలో, తర్వాత ఒక 20 మినిట్స్ మనం చిన్న మంటలో దమ్ చేస్తే ULAVACHARU MUSHROOM dum biryani ready అయిపోతుంది. చాలా బాగుంటుంది. ఒక 25 మినిట్స్ తర్వాత బిర్యానీ రెడీ అయిపోయింది. దమ్ బిర్యానీ, మష్రూమ్ ULAVACHARU dum biryani. Stove off చేసేసాను. రండి వడ్డించుకుందాం. మష్రూమ్స్ ఇంకా ULAVACHARU కాంబినేషన్లో అసలు బిర్యానీ అద్దరిపోతుందండి. ఇది మీరు ట్రై చేయండి కాంబినేషను, ఒకసారి ట్రై చేస్తే మీకే అర్థమవుతుంది ఎలా ఉంటుంది అన్నది. దీంతో పాటు మనకి రైతా కాంబినేషన్ చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ULAVACHARU MUSHROOM dum biryani. So అద్దరిపోయే బిర్యానీ చూసేశారు కదా, మళ్ళీ ఇంకొక రెసిపీతో కలుసుకుందాం. Take care, bye.